కరివేపాకు రాజకీయాల గురించి ఏపీలో అందరూ చర్చించుకునే విషయం తెలుసు. ఇక్కడ ప్రతిపక్షం ఉందని అందరూ గుర్తిస్తున్నారు. కానీ తెలంగాణలో అయితే ప్రతిపక్షం ఉందో లేదో కూడా తెలియకుండా ఉంది పరిస్థితి. ముఖ్యంగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు దెబ్బ మీద దెబ్బ తెలుగుదేశం పార్టీకి తగులుతూనే ఉంది. ఇదేం కర్మ, 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్న లేని ప్రజా వ్యతిరేకత ఈ 3 ఏళ్ల అధికారంలో వచ్చిందని సీఎం సీనియర్లతో కూడా అంటున్నారనేది బయటకు రివీల్ అవుతున్న అంశం. అయితే పార్టీ ఫిరాయింపుల వ్యవహారం టీడీపీలో సెగ పుట్టించిందనే విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా పార్టీలో సీనియర్లకు రెస్పెక్ట్ లేదు అనేది కొందరి వాదన. మరీ ముఖ్యంగా మంత్రి పదవుల అంశం మరింత మంట పుట్టించింది తెలుగు తమ్ముళ్లకు. ఈ విషయంలో సీనియర్లను అలకపాన్పు దింపడానికి బాబు ప్రయత్నించారు. అదే తరహాలో ఫిరాయింపులు, అపోజిషన్లను కూల్చేశారు. కానీ నిరంతరం వారితో తలనొప్పిగానే ఉంది బాబు గారికి. ఇదో విషమ పరిస్థితిగా టీడీపీకి మారింది. కర్ణం గొట్టిపాటిని కలపడం అనేది బాబుకు కష్టసాధ్యమే. కుమారుడికి ఎమ్మెల్యే టికెట్ వ్యవహారంలో వైసీపీతో కర్ణం టచ్ లో ఉన్నారు అనేది అందరికీ తెలిసిన వాస్తవం. ఇక నెల్లూరులో పాపం వ్యాపారం డీలా పడింది. అలాగే పదవికి ఎసరు వచ్చింది. కాంగ్రెస్ నుంచి టీడీపీకి వచ్చిన వాకాటి పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది తెలుగుదేశంలో. ఇక టీడీపీ తనపై తొందర నిర్ణయం తీసుకుందని ఆయన మదన పడుతూనే ఉన్నారు. ఇక ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మంత్రితో సయోధ్యగా ఉండమని చెప్పారు మాజీ మంత్రి రామసుబ్బారెడ్డికి చంద్రబాబు. కానీ ఆయన ఓ అడుగు వెనక్కి వేసిన జమ్మలమడుగులో రామసుబ్బారెడ్డి వర్గం మాత్రం మంత్రి ఆదినారాయణ రెడ్డిపై మండిపడుతూనే ఉంది. ఆయన కూడా వైసీపీ నాయకులతో టచ్ లో ఉన్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక జేసీ అల్లుడు దీపక్ కూడా టీడీపీ తనను అవమానించిందనే డైలమాలో ఉన్నారు. పార్టీ నుంచి దూరంగా వచ్చి కొద్ది రోజులు రాజకీయాలకు దూరంగా ఉండి 2019 ఎన్నికల్లో వైసీపీలోకి ఎంట్రీ ఇవ్వాలని ఆలోచనలో జేసీ ఫ్యామిలీ కూడా ఆలోచిస్తోందని సమాచారం. దీంతో టీడీపీలో ఉన్న నలుగురు ఎమ్మెల్సీలు వైసీపీలోకి ఎంట్రీ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారనేది ఏపీలో స్పష్టంగా రాజకీయ ముఖ చిత్రంలో కనిపిస్తోంది. అయితే ఒక్కొక్కరిది ఒక్కో కారణంగా తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.